ఒక 5,000 ఎకరాలకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావాలి, 8 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. ఎవడు మాట్లాడు దాని గురించి? కానీ మీరు పోలవరం గురించి మాట్లాడతారు. 5,000 ఎకరాలు ఎకరాలు కాదా? 7 లక్షల ఎకరాల ఎకరాలా? నేను ఒకసారి వరల్డ్ బ్యాంక్ పెద్దలతో మాట్లాడుతా ఉన్నాను, దాంట్లో పనిచేసే వాళ్ళు. వాళ్ళతో నేను పెట్టుకున్న వాదన ఏంటంటే, ఇన్ని పెద్ద ప్రాజెక్టుల వల్ల ఏం జరుగుతాయని. ఎందుకంటే నేను తాకట్లో భారతదేశం చదివాను, తెలుసు. డిగ్రీ కాలేజీ లేదు, ఉన్న చదువు ఉద్యోగాలే చెప్తా. డిగ్రీ కాలేజ్ ఎందుకు లేదో చెప్తా. డిగ్రీ కాలేజ్ ఎందుకు లేదంటే, మీరు డిగ్రీలు చదివితే డిగ్రీలు వస్తాయి, ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వాలంటే పరిశ్రమలు పెట్టాలి. పరిశ్రమలు పెట్టాలంటే ముఖ్యమంత్రి గారికి వారి స్నేహితులు, వారికి తెలిసిన వ్యక్తులు, వారికి పరిశ్రమలు లైసెన్స్ వస్తే కానీ పరిశ్రమలు పెట్టకూడదు. అందుకని డిగ్రీ కాలేజ్ లేకుండా ఉంటే బెటరు. వారికి లైసెన్స్ వస్తే అప్పుడు డిగ్రీ కాలేజ్ పెడతాం, అప్పుడు మీ డిగ్రీ కాలేజ్ లేవు. అందుకని ఎవరు డిగ్రీ కాలేజ్. ఒకసారి నన్ను చాలామంది ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు వచ్చారు. ఒకసారి నేను పార్టీ పెట్టిన తర్వాత 2000 టీడీపీని గెలిచిన తర్వాత ఇద్దరు ముగ్గురు వచ్చారు, దాంట్లో పనిచేసేవాళ్ళు. వాళ్ళతో నేను మాట్లాడుతున్న అడిగింది ఏంటంటే, ఇన్ని పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎలా అంటే, వాళ్ళు ఒకటే చెప్పారు, నిజంగా భారతదేశానికి పనికొచ్చేది చిన్నపాటి irrigation projects, minor irrigation projects. ఉదాహరణకి మనకే ఈ కొవ్వూరుకు సంబంధించి ఒక 5,000 ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్ ఉంటే కొవ్వూరు సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ పేరు మర్చిపోయాను, ఇప్పుడు అడుగుతా ఉన్నాను. అది 8 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నారు. ఆరిక రేవుల ఎత్తిపోతల పథకం 5,000 ఎకరాలు. మీరు ఏ మూరకి వెళ్ళండి, ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో 1000 ఎకరాలకు చిన్న చిన్నవి అడుగుతారు. అవి చేయరు, ఎందుకంటే దానిలో డబ్బులు రావు, ప్రభుత్వాల కమిషన్లు రావు. ఏం చేస్తారు, పెద్దవి పెట్టుకుంటే తప్ప. అందుకని దీనిలో డబ్బులు రావు కాబట్టి పెద్దవి పెట్టుకుంటారు. ఇవి నేను చాలాసార్లు ఆలోచిస్తాను, ఎందుకు ఇంత ప్రజా ఉద్యమాలు ఉన్నాయంటే, మనకి చాలాసార్లు నేను కాలుష్యం గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఐపంగిడి దుద్దుకూరు, మన దుద్దుకూరు ఆ క్వారీలో కొడతా ఉంటే ఇంత దుమ్ము లేసిపోతూ ఉంటుంది. ఒక క్వారీ దుమ్ము లెగుస్తుంది సహజంగా మైనింగ్ చేసేటప్పుడు, దాన్ని నీళ్ళతో తడపాలి. మైనింగ్ శాఖ చాలా నియంత్రణతో కూడిన ఒక షరతులు ఇస్తుంది. ఇలాంటి షరతులు పాటించరు. జేబులో 1000 రూపాయలు పెట్టేస్తే ఇక్కడ మిగతా 1000 10,000 మంది ప్రజలు దుమ్ముతో చచ్చిపోయి, ఊపిరితిత్తులు వ్యాధులతో చచ్చిపోయినాయి. పర్లా అడిగేవాడు ఎవడు లేడు. ప్రతి మంత్రికో ఏదో ముడుపులో ఇంకోటో మరి ఏమో తెలియదు కానీ మొత్తం తొంగలో దొక్కేశారు. బ్రిటిష్ వాడు ఉన్నప్పుడే మనం పోరాటం చేయడానికి హక్కు ఉండేది. మనమే పరిపాలించుకుంటే మనకు అడిగేవాడు ఎవడు లేడు. మాట్లాడితే నీ కులమో నీ ప్రాంతమో మొత్తం తీసుకెళ్ళి సాగు కొడతా ఉంటారు. నేను మటుకు janasena party నుంచి ఒకటే నిర్ణయించుకున్నా, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే నేను వారిని ప్రజాప్రతినిధులుగానే చూస్తాను. వారు ఏ కులమైనప్పటికీ, నా కుటుంబం అయినా సరే వారు ప్రజాప్రతినిధులే, నాతో సహా. రేపొద్దున janasena party ప్రభుత్వం స్థాపించి అప్పుడు నేను తప్పులు చేస్తే నన్ను కూడా మీరు ఇలాగ నిలదీయాలి. అలా నిలదీయాలి, వ్యవస్థ రావాలని నేను కోరుకుంటున్నాను. అందుకు నా పోరాటం మార్పు కోసం పోరాటం, ఒక సామాజిక విప్లవం కోసం పోరాటం నాది. అంతేగాని 2019లో ముఖ్యమంత్రి అవుదామా, 2024లో అటు పోదామా ఇటు పోదామా, లేదంటే మా అబ్బాయిని ముఖ్యమంత్రిని చేద్దామా, లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నట్టుగా మా అబ్బాయిని చేసుకుందామా, మా మనవాడిని ఆల్రెడీ కూర్చోబెట్టి పెద్ద పదవి పెడదామా, ఈ ఆలోచన లేవు నాకు. ఎంత తింటారు, ఎన్ని వేల కోట్లు కావాలి? నేను ఇందాక చెప్తా ఉన్నాను, పాపం ఇందాక పోలవరం నిర్వాసితులు వస్తున్న దగ్గరికి వీళ్ళెవరు త్యాగాలు చేయరు, ఇసుక మాఫియా. నేను నిన్న పొద్దున కూడా గోదావరి తీరానికి వెళ్ళి చూస్తా ఉన్నాను. అది మన సోమేశ్వరాలయం అది.